1975, 76, 77 విద్యా సంవత్సరానికి చెందిన వివేకానంద స్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. పూర్వ విద్యార్థులంతా ఒక్కచోట చేరి సందడి చేసి గత స్మృతులను నెమరువేసుకున్నారు. 1975, 76, 77వ విద్యా సంవత్సరానికి చెందిన వివేకానంద స్కూల్ 7th class పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం విస్తా గ్రాండ్ హోటల్లో ఘనంగా జరిగింది. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి హాజరైన విద్యాబుద్ధులు నేర్పిన తమ గురువులు భగవంత్ రెడ్డి, మల్లీశ్వరి గిరిలకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులందరూ ఆటపాటలతో ఒకరినొకరు సంతోషంగా పలకరించుకొని గత స్మృతులను నెమరు వేసుకుని యోగక్షేమాలను ఒకరినొకరు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ముఖ్య అతిథులను శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించి మెమెంటో అందజేశారు. ఈ కార్యక్రమం మూల సూత్రధారులు గట్టు ఉదయ్ కుమార్, సుధారాణి, శశిధర్ శర్మ, రఘుపతి కాగా ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు మిట్టపల్లి వెంకటేశ్వర్లు, ఎస్ఎన్ కుమార్, కంది వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 25th జనవరి 26 ఒక గొప్ప శుభదినము. ఎందుకొరకంటే మన ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుని జన్మదినం సందర్భంగా 50 సంవత్సరాల క్రితము వివేకానంద స్కూల్లో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరగటం అనేది చాలా అద్భుతము, అరుదు. ఇప్పటి వరకు ఒక 15కు పైగా ఇటువంటి సమ్మేళనాలు జరిగినాయి. అవి అన్నింటికంటే చాలా గొప్పగా జరిగింది ఇది అని చెప్పి నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఏమిటంటే సుధారాణి పదే పదే చెప్తున్నది, మనం ఇప్పుడు పెద్దవాళ్ళం కాదు, 7వ తరగతిలో ఉన్న విద్యార్థులమనే ఆ భావాలు అందరిలో కనిపించినాయి. ప్రతి ఒక్కరిలో ఒక పవిత్రమైన మనస్సు, ప్యూర్ 100కి 100% పవిత్రమైనటువంటి హృదయంతో, పవిత్రమైనటువంటి మనస్సుతోటి మీరు ఈరోజు ఇంత గొప్పగా ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసినటువంటి సుధారాణి, మన ఉదయ్ కుమారు, మహేందరు, మీ అందరు కూడా ఎంతో ఉన్నత స్థానాలలో ఉన్నందుకు మీ తల్లిదండ్రులందరికంటే కూడా మేము గురువులుగా ఇంకెక్కువ సంతోషపడుతున్నాము. ఈ సందర్భంగా మీ తల్లిదండ్రులు, స్వర్గస్థులైనటువంటి తల్లిదండ్రులకు, ప్రస్తుతం ఉన్నటువంటి తల్లిదండ్రులకు నేను మనస్ఫూర్తిగా వారి పాదాభివందనము చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ కూడా నాకంటే 10-15 సంవత్సరాలు పెద్ద వయస్సు వాళ్ళు.
కాబట్టి వాళ్ళని గౌరవించుకోవటం అనేది మన బాధ్యత. మీరెట్లా మమ్మల్ని గౌరవిస్తున్నారో మేము కూడా అదే విధానంతో మీ తల్లిదండ్రులను గౌరవించుకొని పూజించుకోవటం అనేది మా బాధ్యతగా చేద్దాము. మళ్ళీ సమాజానికి ఒక 50 సంవత్సరాలు వివేకానంద ద్వారా నిరుపేదలు, పేదలు, మధ్యతరగతి కుటుంబీకులు, ఉన్నత తరగతి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల విద్యార్థులకు వివేకానంద విద్యా సంస్థ ఎంతో సేవ చేసింది. దాంతో వాళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా గొప్ప గొప్ప సేవలను అందిస్తున్నారు. అందరు చదువుకున్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది కూడా మంచి వినయ విధేయతలతోటి సమాజానికి సేవ చేసే పద్ధతిలోనే ఉన్నారు. అయితే మళ్ళొక 50 సంవత్సరాలు ఈ స్వామి వివేకానంద ఆదర్శాలను మనం రానున్నటువంటి భవిష్యత్తు సమాజానికి అందించే ఒక మంచి ప్రతిపాదన నేను చేయబోతున్నాను. దాంట్లో మీరు అందరూ కూడా భాగస్వాములు కావచ్చు. దాంట్లో ఏమీ నిస్సందేహపడాల్సినటువంటి అవసరం లేదు.
స్నేహమా చిరునామా తీసుకో అంటూ మా చిన్ననాటి మిత్రులందరూ కూడా వివేకానంద స్కూల్లో 75, 76, 76, 77 మిత్రులందరూ ఈరోజు కలుసుకుని మా భగవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా మల్లీశ్వర్ టీచర్ ఆధ్వర్యంలో, మా గిరి సార్ ఆధ్వర్యంలో, మా యాదాచారి సార్ ఆధ్వర్యంలో, మా రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇంకా అపలాచారి గారి ఆధ్వర్యంలో ఎన్ని చిన్ననాటి జ్ఞాపకాలను పంచుకున్నామో ఇలాంటి జ్ఞాపకాలు పంచుకున్న శుభవేళ మేమందరం ఎప్పుడా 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 అని ఆసక్తిగా ఎదురు చూసామో ఆ వేళ వచ్చేసింది. Enjoy all. ఇలాంటి గెట్ టుగెదర్స్ అందరం జరుపుకోవాలని, అందరం ఆనందంగా సంతోషంగా మన జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేయాలని. Thank you.
నా పేరు గట్టు ఉదయ్ కుమార్. ఈరోజు ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారములు. అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఆ కష్టాన్ని అందరూ ఫలితంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇది మనది, ఇది మనం వెళ్దాము, మనం చేద్దాము, మనం అటెండ్ కావాలి అనే ఒక సంతోషంతో అందరూ వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు, ప్రతి ఒక్క విద్యార్థులకి. బట్ ఈ యొక్క స్నేహము చిరకాలము మనం బతికున్నన్ని రోజులు మనకి ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీంతో పాటు వివేకానంద స్కూల్కు సంబంధించిన మా ఫౌండర్, మా వివేకానంద స్కూల్ చైర్మన్ గారు భగవంత్ రెడ్డి సార్ గారికి మరియు సార్లందరికీ నా యొక్క కృతజ్ఞతలు.